రేపే ఎంతో శక్తివంతమైన ఆదివారంతో కలిసి వస్తున్న gurupournami. ఈ gurupournami రోజున biyyam dabbalo ఇది ఒక్కటి veyyandi చాలు. ఇక ఎప్పటికీ ధనానికి కానీ ధాన్యానికి కానీ లోటు అనేది ఉండదు. ఆదివారంతో ఈ gurupournami ఆషాఢ మాసంలో వస్తుంది కాబట్టి ఈ యొక్క గురు పౌర్ణమికి చాలా శక్తివంతమైన విశేషమైనటువంటి స్థానం ఉంటుంది. అయితే ఈ యొక్క gurupournami రోజున మర్చిపోకుండా biyyam dabbalo ఇది వేయండి. మీ జీవితంలో ఉండే అన్ని రకాల సమస్యలు తొలగిపోయి డబ్బు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. ఎప్పటికీ కూడా ధనానికి కానీ ధాన్యానికి కానీ లోటు అనేది రాదు. ప్రతి మనిషి జీవితంలో డబ్బు చాలా ముఖ్యం. ఆ డబ్బు ఉంటేనే మనిషి ఆహారానికి లోటు లేకుండా సమాజంలో మంచి కీర్తి, ప్రతిష్ట, గుర్తింపుతో ఉంటారు. అంతేకాదు వారికి నచ్చిన జీవన మనుగడని కూడా సాగిస్తారు. అయితే మరి అలాంటి సమయంలో మనకు కొన్ని రకాల దుష్టశక్తులు అనేవి అడ్డుకుంటూ ఉంటాయి. వాటిని మనం దృష్టి దోషం అంటూ ఉంటాము. నరదృష్టి అని కొంతమంది పిలుస్తూ ఉంటారు. ఇక ఒక్క మాటలో చెప్పాలి అంటే నెగిటివ్ ఎనర్జీ. దీనినే తెలుగులో దుష్ట గాలి, చెడు శక్తి అని అంటూ ఉంటారు. ఈ యొక్క దుష్ట గాలి అనేది మనపై కానీ మన ఇంటిపై కానీ సోకింది అంటే ఐశ్వర్య లోటు కలుగుతుంది. ఐశ్వర్యానికి అంటే ఆర్థిక సమస్యలు వస్తాయి. అలా ఆర్థిక సమస్యలు వచ్చాయి అంటే ఇక మనకు ధాన్యానికి కూడా లోటు వస్తుంది. అంటే biyyam అలానే ఇంట్లో సరుకులు కూడా కొనలేని స్టేజ్కి వెళుతాము. అలా ఇంట్లో biyyam లేకపోతే మనిషి బ్రతకటం చాలా కష్టం. ఎవరైనా సరే ఎక్కువ కష్టపడేవారైనా తక్కువ కష్టపడేవారైనా, ధనికులు అయినా పేదలు అయినా ప్రతినిత్యము ఆహారం కొద్దిగైనా తింటూ ఉంటారు. అన్నం తినకపోతే ఆ రోజు గడవదు. అన్నంతోనే మన భోజనం తృప్తికరం, సంతృప్తికరం అవుతుంది. సంపూర్ణకరమైన భోజనం పూర్తవుతుంది. అలా మనం ఎన్ని రకాల పదార్థాలు, వస్తువులు తిన్నా మనం అన్నం తినకపోతే అది తృప్తికరమైన భోజనంగా పరిగణించబడదు. అలాంటి అన్నం అనేది కావాలి, కడుపు నిండా ఉండాలి, ఎప్పటికీ ధనానికి ధాన్యానికి లోటు ఉండకూడదు అంటే గనక మర్చిపోకుండా biyyam dabbalo ఇది veyyandi. అలానే పౌర్ణమి అంటే చాలా శక్తివంతమైనటువంటిది. సాధారణంగానే పౌర్ణమికి చాలా విశేషమైన స్థానం ఉంటుంది. అలాంటి gurupournami అనేది ఇంకా విశేషమైనటువంటిది. భారతదేశంలో అన్ని పౌర్ణమికెల్లా gurupournami చాలా విశేషమైనటువంటిది, ప్రత్యేక స్థానాన్ని పొంది ఉంటుంది. ఎందుకు అంటారా? ఈ gurupournami అనేది ముఖ్యంగా గురువులకి ఇష్టమైనటువంటిది. అంతేకాదు శిష్యులకి కూడా చాలా ఇష్టం.
మనం ఎప్పుడైనా సరే ఏ స్థాయిలో ఉన్నా సరే, ఎంత ఉన్నత స్థాయిలో ఉన్నా ఖచ్చితంగా మన గురువులని ఎప్పటికీ మర్చిపోకూడదు. గురువులు అనేవారు చాలా గొప్పవారు. గురువులు తమ స్థానం ఎప్పటికీ గురువుల స్థానంగానే ఉంటుంది. ఆ గురువుల దగ్గర విద్య నేర్చుకున్న వారు మాత్రం అంతకు మించిన ఉన్నత స్థాయికి ఎదుగుతారు. అంటే మన ఎదుగుదలకి కారణం గురువులు. వారి యొక్క స్వార్థం అనేది లేకుండా వారికి వచ్చిన తెలిసిన విద్యాబుద్ధులను, జ్ఞానాన్ని మనకు తెలియజేస్తారు. ఆ జ్ఞానం వల్ల చెడు దారి నుండి బయటికి వచ్చి, అజ్ఞానం అనే చీకటి నుండి బయటికి వచ్చి విజ్ఞానం అనే ఒక పూల దారిలో నడిపిస్తారు గురువులు. అంతటి శక్తి ఉంటుంది గురువులకి. మొదటి గురువు అమ్మ అయితే రెండవ గురువు మనకు విద్యాబుద్ధులు నేర్పించేవారే అని అంటూ ఉంటారు. అయితే అలాంటి గురువుని ఈ యొక్క గురు పౌర్ణమి రోజున తప్పకుండా దీవెనలను దీవెనలు తీసుకోవాలి. గురువుల యొక్క దీవెనలు తీసుకొని వారికి గురుదక్షిణగా ఏదైనా ఇవ్వాలి. సాధారణంగా ఏ గురువు కూడా శిష్యుల నుండి గురుదక్షిణ ఆశించరు. తమ ఉన్నత స్థాయికి వెళితే అదే అసలైన గురుదక్షిణగా భావిస్తారు. కానీ వారు మనస్సుని ప్రశాంతపరచడానికి, సంతోషపరచటానికి మనకు తోచినది ఏవైనా సరే గురుదక్షిణ అంటే ఏదైనా మిఠాయిలు కానీ నూతన వస్త్రాలు కానీ మీ స్తోమతకి తగినట్టుగా తీసుకువెళ్ళి వారిని సంతోషపరిస్తే సాక్షాత్తు శ్రీ వ్యాస మహర్షిని సంతోషపరిచినంత పుణ్యం లభిస్తుంది. మర్చిపోకుండా ఈ gurupournami రోజున వ్యాస మహర్షి వారిని కూడా తప్పకుండా పూజించాలి. అసలు ఈ వ్యాస మహర్షి అనేవారు ఎవరు అంటే గనక మనకు వేదాలు నాలుగు ఉంటాయని వేదాలను నాలుగు భాగాలుగా విభజించి తెలియజేసిన వ్యక్తి, గొప్ప వ్యక్తిగా మన భారతదేశంలో నిలిచిపోయిన వారే వ్యాస మహర్షి. అయితే వేదాలు అనేవి మనకు నాలుగు ఉంటాయి. ఆ మొట్టమొదటి గురువు వ్యాస మహర్షి అని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి వారిని కూడా gurupournami రోజున ఆరాధించడం ఎంతో ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. అంతేకాదు మన యొక్క జీవితంలో నుండి అన్ని కష్టాలు కూడా తొలగిపోతాయి. ఇక ఈ వ్యాస మహర్షిని పూజించడంతో పాటు విష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని కూడా తప్పకుండా పూజించాలి. అలానే ఈ పౌర్ణమి రోజుల్లో ఆవుకి ఏదైనా ఆహారాన్ని పెడితే జాతకంలో ఉండే అన్ని రకాల దోషాలు తొలగిపోతాయి. మూగ జీవులకి వేటికైనా సరే, కాకికి కానీ కుక్కకి కానీ ఆవుకి కానీ ఇలా పెట్టడం వల్ల, అంటే ఒక్కొక్క జీవికి పెట్టడం వల్ల ఒక్కొక్క రకమైనటువంటి అదృష్టం కలుగుతుంది. ఒక్కొక్క రకమైనటువంటి గ్రహ దోషాల నుండి బయటపడతాము. అందువల్ల వెనకబడిపోయిన పనులు ముందుకు వస్తాయి. జీవితంలో అన్నీ కూడా విజయాలను సాధిస్తాము. అంటే ఆవుని లక్ష్మీదేవితో సమానంగా భావిస్తాము కాబట్టి ఆవుకి ఏదైనా ఆహారం అంటే తినగలిగేది ఆకుకూరలు కావచ్చు, పళ్ళు కావచ్చు, నానబెట్టిన పప్పులు కావచ్చు, కనీసం దొడ్డు ఉప్పునైనా సరే ఆవుకి పెట్టాలి. అలా పెట్టడం వల్ల లక్ష్మీదేవి కటాక్షం అనేది లభిస్తుంది. కుక్కకి రొట్టెలు, మినప రొట్టెలు కానీ, పెరుగన్నం కానీ, పాలతో కలిపిన అన్నం కానీ కుక్కకి పెట్టాలి. ఇలా కుక్కకి పెట్టడం వల్ల శనీశ్వరుని దుష్ప్రభావాలు తొలగిపోతాయి. శని అంటే శనీశ్వరునికి వాహనం కుక్క, కాలభైరవుడికి వాహనం కుక్క. కాబట్టి ఇలాంటి చెడు దోషాలు ఏవైనా ఉంటే లేదా మన జాతకంలో ఏవైనా గ్రహాలు బలహీనంగా ఉంటే గనక కుక్కకి ఇది అంటే పెరుగన్నం, మినప రొట్టె, పాలతో చేసిన అన్నం, పాలను ఇవి పెట్టడం వల్ల అలాంటి చెడు దోషాలు తొలగిపోతాయి. కాకికి ఏదైనా ఆహారం అంటే మాంసాహారం కావచ్చు, ఇతర ఏదైనా ఆహారాన్ని వండి కలిపి కాకికి పెడితే పితృదోషాలు తొలగిపోతాయి. పితృదేవతలకు ఇష్టమైనటువంటి పదార్థాలు వండి కాకికి పెడితే పితృదోషాల నుండి విముక్తిని పొందుతాము. పిల్లల బుద్ధి బలం, జ్ఞానం పెరుగుతుంది. పిల్లలు బుద్ధిగా ఉంటారు, చెప్పిన మాట వింటారు, అనుకున్న పనులు అనుకున్న సమయంలో పూర్తవుతాయి. కుటుంబంలో మంచి ప్రేమ ఆప్యాయత ఏర్పడుతుంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత అనేది పెరుగుతుంది. అంతేకాదు వారి మధ్య ఉండే గొడవలు అనేవి తగ్గిపోతాయి. ఇలా మనం ఒక్కొక్క జీవికి ఒక్కొక్క రకమైనటువంటి వస్తువులు పెట్టడం వల్ల మంచి పుణ్యం అనేది లభిస్తుంది. ఇక ఈ పౌర్ణమి రోజుల్లో చంద్రుడిని ముఖ్యంగా సాయంకాలాన పూజించాలి. చంద్ర పూజ చేయటం వల్ల చంద్ర దోషాలు తొలగిపోయి అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. చంద్రుడికి ఇష్టమైన మల్లెపూలను పౌర్ణమి రోజుల్లో ఇంటికి తెచ్చుకొని గుమ్మానికి కట్టాలి. లేదా ఆ మల్లెపూల మాలను సాయంకాలాన లక్ష్మీదేవికి సమర్పించి అమ్మవారి ముందు తమలపాకు పైన దీపాన్ని వెలిగించాలి. ఇలా చేసి ఒక రాగి లేదా ఇత్తడి చెంబులో ఒక నిండుగా బియ్యాన్ని తీసుకోండి. ఆ బియ్యాన్ని లక్ష్మీదేవి పటం ముందు పెట్టి ఆ బియ్యం పైన ఒక కుడుకను పెట్టండి. ఆ కుడుకలో ఒక ఉచ్చెడు పండు, పోక అంటాం కదా, ఆ పోక శుభకరమైనటువంటి పోక అని ఒకటి ఉంటుంది. ఆ యొక్క పోక, ఒక ఉచ్చెడు పండు, కొద్దిగా పసుపు కుంకుమ మీ దగ్గర ఉంటే ఏదైనా బంగారు నాణం కానీ ఏదైనా రూపాయి కాయినైనా పర్వాలేదు, దానిని ఆ కుడుకలో వేసేసి ఆ రోజంతా అలానే ఉంచి అమ్మవారి అష్టోత్తరాలను కానీ నామ నామస్మరణ కానీ చేసుకోవాలి. లేదా అమ్మవారిని తలుచుకోవాలి. మనస్సులో తలుచుకొని మీ సంపద, ఐశ్వర్యం, డబ్బు, ధనం, ధాన్యం ఎప్పటికీ కూడా తరిగిపోకుండా ఉండాలి అని, తరతరాల వరకు తరగని సంపదను ఇవ్వాలి అని అమ్మవారిని మనస్ఫూర్తిగా వేడుకోండి. ఇలా చేస్తే మీకు ధనానికి ధాన్యానికి అసలు లోటు అనేది ఉండదు. మరుసటి రోజు ఆ బియ్యంతో ఏదైనా తీపి వండి ప్రసాదంగా పెట్టి ఇంట్లో ఉండే వాళ్ళు తిని ఇతరులకి పంచి పెట్టవచ్చు. లేదా ఆ బియ్యాన్ని మళ్ళీ తీసి మీరు బియ్యం డబ్బాలో తిరిగి పోసుకోవచ్చు. ఇలా చేస్తే మీకు మీ యొక్క ఐశ్వర్యం అంతకంతా పెరుగుతుంది, ఎప్పటికీ తరగదు. ఆ రూపాయి కాయను మాత్రం మీరు భద్రంగా దాచుకోవాలి. ఇలా మీరు ఎప్పుడైతే చేస్తారో అప్పుడు మీ యొక్క అదృష్టం, ఐశ్వర్యం అంతకంతా పెరుగుతుంది. ధనానికి కానీ ధాన్యానికి కానీ అసలు ఏ లోటు అనేది కూడా రానే రాదు.
ఇకపోతే మరి ఈ శక్తివంతమైనటువంటి పౌర్ణమి రోజుల్లో గుమ్మం దగ్గర సాయంకాలాన పరిశుభ్రంగా ఉంచుకోవాలి. లక్ష్మీదేవి పౌర్ణమి రోజుల్లో భూలోకానికి వస్తుంది అని, ఎవరి ఇంటి గుమ్మం అయితే పరిశుభ్రంగా సువాసన భరితంగా ఉంటుందో అలాంటి వారి ఇంటికి వస్తుంది అని శాస్త్రం చెబుతుంది. అయితే మీరు మర్చిపోకుండా రేపు పౌర్ణమి రోజున సాయంకాలాన గుమ్మాన్ని, గుమ్మం తలుపులని శుభ్రం చేసుకొని గుమ్మం దగ్గర కొన్ని పాలను చల్లండి. తరువాత పసుపు కుంకుమతో గుమ్మాన్ని అంటే గడపని అలంకరించి పచ్చకర్పూరం కొద్దిగా నీటిలో కలిపి చల్లితే సువాసన బాగుంటుంది. అందువల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. మన ఇంట్లోకి మంచి రావాలి అన్నా చెడు రావాలి అన్నా గుమ్మం నుండే వస్తుంది కాబట్టి ఆ విధంగా మనం చల్లటం వల్ల ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది. సాయంకాలం మర్చిపోకుండా ఇలా చేయాలి. అయితే biyyam dabbalo ఏది వెయ్యాలి అంటే ముందుగా ఒక రెడ్ కలర్లో ఉండే క్లాత్ని తీసుకోండి. ఎరుపు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. biyyam dabbalo లక్ష్మీదేవితో పాటు అన్నపూర్ణాదేవి కూడా కొలువై ఉంటారు కాబట్టి ఎర్రని రంగులో ఉండే ఒక నూతన వస్త్రాన్ని తీసుకోండి. అందులో ఒక బంగారు నాణెం కానీ వెండి నాణెం కానీ వెయ్యండి. ఇవి రెండూ మీ దగ్గర అందుబాటులో లేని పక్షంలో ఒక రూపాయి కాయిన్ను వెయ్యండి. దీనితో పాటు ఒక ఉచ్చడి పండు పోకను వెయ్యాలి. ఇవి ఎప్పుడైనా పూజలో వ్రతాలలో వాడుతూ ఉంటాము, అందరికీ తెలిసే ఉంటుంది. ఇవి శుభకార్యాలకి ఉపయోగిస్తూ ఉంటాము కాబట్టి వీటిని తప్పకుండా అందులో వెయ్యండి. అందులో వేసి అందులో కొద్దిగా కర్పూరాన్ని, కొద్దిగా పసుపు కుంకుమను, కొద్దిగా గంధాన్ని వేసి దానిని చిన్న మూటలాగా కట్టండి. అలా కట్టిన మూటను మీరు biyyam dabbalo వేయండి. ఇలా వేసిన దానిని ఎప్పటికీ తీయవద్దు. మళ్ళీ పౌర్ణమి రోజున ఆ మూటను ఎవరు తొక్కని ప్రదేశంలో వెయ్యాలి, లేదా ఏదైనా గుడిలో మూట అంటే ఏదైనా చెట్టుకి ముడుపులా కట్టాలి. ఒకవేళ ఆ మూటలో కానీ మీరు బంగారం కానీ వెండి కానీ రాగి కాయిన్ కానీ వేసి ఉంటే ఆ మూటను మీరు ఎప్పటికీ ఎక్కడ పెట్టవలసిన అవసరం లేదు. ఎప్పుడు కూడా biyyam డబ్బాలోనే ఉంచుకోవాలి. ఒకవేళ అలా ఎప్పటికీ పెడితే ఆ క్లాత్ అనేది ఖరాబ్ అంటే పాడైపోయి ఉంటే గనక మళ్ళీ ఒక పౌర్ణమి రోజున వేరే క్లాత్ తెచ్చి నూతన ఎర్రటి రంగులో ఉండే ఒక క్లాత్ని తెచ్చి అందులో ఈ కాయిన్స్ ఇవన్నీ వేసి మూటలా కట్టి దానిని మళ్ళీ మీ biyyam డబ్బాలో ఉంచుకోండి. ఇలా ఎప్పుడు కూడా biyyam డబ్బాలో ఉంచుకుంటే ధనం అనేది ఆకర్షింపబడుతుంది, ధనపరమైన సమస్యలు తొలగిపోతాయి. అలానే ప్రతి పౌర్ణమికి మరియు అమావాస్య రోజుల్లో పేదవారికి ఒక కిలో బియ్యాన్నైనా దానం చేస్తే మీరు ఎప్పుడు అంటే నెల మొత్తం కూడా పేదవారికి అన్నదానం చేసినంత పుణ్యం లభిస్తుంది. మన భారతదేశంలో అన్నదానానికి ఉన్న ప్రత్యేక స్థానం మరి దేనికి లేదు. అన్ని దానాల్లోకెల్లా గొప్ప అన్నదానం మిన్న అంటారు పెద్దలు. కాబట్టి అన్ని దానాల కన్నా గొప్పది అన్నదానం. కాబట్టి ప్రతి అమావాస్య పౌర్ణమికి ఆహారం దానం చేసిన లేదా పేదవారికి biyyam దానం చేసిన అన్నదానం చేసినంత పుణ్యం లభిస్తుంది. ఇలా మీరు ప్రతి అమావాస్య మరియు పౌర్ణమి రోజుల్లో చేస్తే చాలా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. దాన ధర్మాలు చేయటం వల్ల మన జాతకంలో ఉండే దోషాలు తొలగిపోతాయి. తెలిసి తెలియక చేసిన ఎప్పుడైనా చేసిన పాపకర్మాలు ఉంటే వాటి నుండి కూడా విముక్తిని పొందుతాము. కాబట్టి గ్రహ దోషాలు కూడా తొలగిపోయి డబ్బు సంపాదించే మార్గాలు కనిపిస్తాయి. డబ్బు అనేది ఏ విధంగా సంపాదించాలో లక్ష్మీదేవి ఇతర దేవతలు మనకు వెన్నంటే ఉండి చూపిస్తారు. మనం చేసే ప్రతి పనిలో కూడా అద్భుతమైన విజయాలు కలిగే విధంగా వారు ఆశీర్వదిస్తారు. అన్ని పనుల్లో విజయం కలిగితే జీవితంలో డబ్బుకి అసలు లోటు అనేది ఉండదు. కాబట్టి మీరు మర్చిపోకుండా రేపు gurupournami రోజున biyyam dabbalo ఇది వెయ్యండి. తెలుసుకున్నారు కదా రేపు ఆదివారము gurupournami రోజున biyyam dabbalo ఏది వెయ్యాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.